Welcome to Mega nine T V. Tirupati S V యూనివర్సిటీలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. యూనివర్సిటీకి చెందిన చెంగయ్య అనే ప్రొఫెసర్ తరగతి గదుల్లో అన్యమత ప్రచారం చేస్తూ విద్యార్థులను బెదిరిస్తున్నట్టు బజరంగ్ దళ్ కార్యకర్తలు, విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళనకు దిగారు. అన్యమత ప్రచారంపై ప్రొఫెసర్ చెంగయ్యను విద్యార్థులు నిలదీయగా ఇరు వర్గాల మధ్య పెద్ద ఎత్తున వాగ్వాదం జరిగింది. కాగా ఈ వ్యవహారానికి సంబంధించిన ఓ ఆడియో వైరల్ గా మారడంతో రంగంలోకి దిగిన బజరంగ్ దళ్ సభ్యులు ఎస్వీయు ఇంజనీరింగ్ విభాగానికి చెందిన డిపార్ట్మెంట్ హెడ్ చెంగయ్యపై వీసీకి ఫిర్యాదు చేశారు. అయితే క్లాసులో అన్యమత ప్రచారం చేయడమే కాకుండా విద్యార్థులను బెదిరిస్తున్నాడని బజరంగ్ దళ్ కార్యకర్తలు వీసీ అప్పారావుకి ఫిర్యాదు చేశారు. ప్రొఫెసర్ చెంగయ్య ఆడియో రికార్డులను కూడా వీసీకి వినిపించారు. ఆ తర్వాత చెంగయ్య డిపార్ట్మెంట్లోకి వెళ్లిన బజరంగ్ దళ్ కార్యకర్తలు ఆయన్ను నిలదీశారు. ఈ క్రమంలో తాను చేసిన పనిని సమర్థించుకున్న ప్రొఫెసర్ తాను ప్రచారం చేసింది విద్యార్థులను సన్మార్గంలో నడపడానికంటూ వితండవాదానికి దిగారు. దీంతో ఆగ్రహించిన విద్యార్థి సంఘాల నేతలు, బజరంగ్ దళ్ కార్యకర్తలు చెంగయ్యను డిపార్ట్మెంట్ నుంచి బయటకు లాగి ఆయన మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఒక్కసారిగా ఎస్వీ యూనివర్సిటీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
ఫ్యాకల్టీ పైన వెంటనే అన్యమత ప్రచారం చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. అన్యమత ప్రచారం చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే ప్రచారం చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే అన్యమత ప్రచారం చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే జై మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
పెట్టుకున్నావా? నీ పేరేంది? జంగా ఎందుకు పెట్టుకున్నావు?
నా డిక్లరేషన్ కూడా అండి, నేను చాలా క్లియర్గా ఇచ్చా. నేను చెప్తున్నాను, నా విట్నెస్ కూడా చెప్తాను.
నీ విట్నెస్ మాకు పర్లా.
ఒకప్పుడు అలా అది కాదు, ఉన్న ఉన్న వాళ్ళు కూడా
విట్నెస్ కాదు, మీరు స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టేది
నువ్వు స్టూడెంట్స్తో ఏం
ఉన్నారు కదా సార్.
బైబిల్ బైబిల్ చదవండి.
చెప్పాలా, ఏం చెప్తున్నావు?
స్టూడెంట్స్తో కూడా నేను నాయన మంచి మార్గంలో నడుచుకోండి.
మంచి మార్గమా?
మంచి మార్గం కాదు.
ఏంది నీదేది?
హిందూలో జాయిన్ అవ్వైతే నువ్వు హిందూలో జాయిన్ అవ్వు.
నీ ట్రిపుల్ డిపార్ట్మెంట్కి నువ్వెవరు? నువ్వేం బోధించాలా? నిన్ను నువ్వు నువ్వు అసలు అన్యమత ప్రచారం గురించి ఎందుకు బోధిస్తున్నావు?
ఇంజనీరింగ్ బోధిస్తాడావా?
మీరు హిందూలో వచ్చేయండి అయితే మారుకోండి, మంచి మార్గమే కదా, రండి.
అన్యమత ప్రచారం గురించి ఎందుకు స్టూడెంట్స్ బోధిస్తున్నావు? నువ్వు అసలు ఈ సబ్జెక్ట్ ఎందుకు నువ్వేం చెప్పాలా?
మీరు కోడ్ ఆఫ్ కండక్ట్ చెప్తున్నారు, యూనివర్సిటీలో చేయొచ్చా?
ఇప్పుడు మనకు ఒకటండి, మనకు యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్
యూనివర్సిటీలో చేయొచ్చా మీరు అది? యూనివర్సల్ యూనివర్సిటీలో చేయొచ్చా?
ఏంది? ఇక్కడ ఏం పని నీకు?
చేయొచ్చా?
పోరా బయట పోయి చెప్పుకో నువ్వు.
యూనివర్సిటీలో చేయొచ్చు. ఉండండి ఉండండి,
ఉంటే బయట పోయి చెప్పుకో.
మీరు లేచి బయట రండి, లేచి బయట
యూనివర్సిటీలో చేయొచ్చా?
ఏడేం పని నీకు?
రండి.
ఇవన్నీ
లేదు బయట రా.
యో లేచి బయట, లేచి బయట.
లేదు బయట రా.
చెప్పండి చెప్పండి.
యూనివర్సిటీ కూడా నేను చూపిస్తాను నీకు. లేచి బయట, లేచి బయట నేను చూపిస్తా.
బయట బయట
అంటే చైర్లో కూర్చోండి కొట్టననే, నువ్వు బయట.
ఏంటి కొట్టాలనుకుంటే కొట్టండి సార్,
నిన్నే
కొట్టే కొట్టండి
లేదు,
ఇలాంటి లోపల కొట్టకూడదు.
కొట్టండి.
మీరు మీరు కొట్టాలనుకుంటే చేశారనేటువంటి తెలుసు.
నిన్ను తాకిన
మీరు మీరు అన్య ప్రచారం చేసినా లేదా?
నా రెండు చేతులు దండం పడుతున్నా, నా బ్రతుకును మార్చిన వాళ్ళు లేరు.
ఏంది నీ బతుకులు మార్చకపోతే ఏం బయట ఏడుండవు
అర్థమైందా? నా బ్రతుకు నేను చెప్తున్నాను చూడు, నా నా బ్రతుకు సారా తాగేవాడిని, బన్నీ తాగేవాడిని, వ్యభిచారం అర్థమవుతుందా?
అలాంటప్పుడు నువ్వు ఎట్ట మాట్లాడతావు? నువ్వు ఎట్ట మాట్లాడతావు? నీకు బ్రతుకు మారిస్తే నువ్వు ఏమన్నా పెట్టుకోవయ్యా, మాకేంటి పిల్లకాయలకి నువ్వు ఎందుకు చెప్తావు అవన్నీ?
నా బ్రతుకులో మాటం లేదు, నా ఇదిలో ఇది లేదు.
ఇప్పుడు కాలేజీకి వచ్చి ఇదే నువ్వు చేసేదే.
నేనేం చేసుకోవాలా? నేను చదువుకుంటున్నాను, నా నా వ్యక్తిగతంగా నేను చదువుకుంటున్నాను.
యాడ ఇంటికాడ కూర్చొని మాట్లాడుతున్నావు.
నీ వ్యక్తిగతం నీ ఎటుకాడ నీ వ్యక్తిగతం నీ వ్యక్తిగతం ఏంది?
అది ఇంట్లో పెట్టుకో, నీ బంధువులు చెప్పు.
క్రీస్తుకు దాసుడు ఎలా అయ్యాడో సజీవ సాక్ష్యం చూడండి. నా దేశం నా మతం నా దేవుడు. ఉండు, నా దేశం నా మతం నా దేవుడు. గాంధీవాది, సినిమా హీరో, ప్రముఖ రాజకీయ నాయకుడు పండిట్ ధర్మప్రకాష్ శర్మ క్రీస్తుకు దాసుడు ఎలా అయ్యాడో సజీవ సాక్ష్యం చూసారా?
నా ఇంట్లోనే చదువుకుంటున్నాను. నేను తీసుకుంటున్నాను.
వెంకటేశ్వర స్వామి యూనివర్సిటీలో ఉంటూ రా, నువ్వు రా.
నా బ్రతుకును మార్చింది అది.
నీ బ్రతుకు ఇంట్లో పెట్టుకో కూడా.
వస్తున్నాను, ఉండండి, ఉండండి, వస్తున్నాను. ఇది ఇది కాన్స్టిట్యూషనల్ లా ఉండేటువంటిది. నా బ్రతుకును మార్చడానికి ఉందంటారా? నా బ్రతుకును మార్చడానికి ఏది? ఉండండి, ఉండండి. ఏది? మనకున్న దాంట్లో నాకు తెలియలేనప్పుడు నేను ఏం చేసుకో? ఎవరికి మార్పు లేనప్పుడు ఏం చేసుకోవాలి?
నీ చేసుకో, బయట రా.
మార్చడానికి చేసి ఇది ఇక్కడ మనకు ఉండేది అక్కడ ఉంది. మనం చేసుకోవాలంటే
ఎస్వీ యూనివర్సిటీ దేనికి సంబంధించింది?
ఉండండి అయ్యా, ఉండండి అయ్యా, ఉండండి.
ఎస్వి ఎస్వి యూనివర్సిటీ దేనికి సంబంధించింది?
ఏది ఎస్వి యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీలు
ఎస్వి యూనివర్సిటీ అబ్రివేషన్ చెప్పు, అబ్రివేషన్ చెప్పు కదా. ఇక్కడే నువ్వేంది
మరి సిగ్గు లేకుండా ఎట్ట మాట్లాడతావు?
ఉన్నాయి.
మాట్లాడతావు?
ఏ నువ్వు బయటికి రా,
వాళ్ళకు ఉన్నటువంటి భగవద్గీతలు అన్ని పెట్టుకుంటున్నారు,
సరే బయట
ఇదే
నువ్వు బయట రా, ఫస్ట్ బయట రా చూద్దాం.
బయట నీ దేవుడు నిన్ను కాపాడతాడు, బయట
అన్ని చేసుకుంటున్నారు.
నీ సబ్జెక్ట్ ఏంది?
నువ్వు ఫస్ట్ బయట రా,
నాకు ఇచ్చినటువంటి
బయట నీ దేవుడు కాపాడతాడు
నీ సబ్జెక్ట్ ఏంది?
నాకు చేసిన
రాయా.
నీ సబ్జెక్ట్ ఏంది? బయట బా. నీ సబ్జెక్ట్ ఏంది?
సరే వస్తున్నాను, వస్తున్నాను, వస్తున్నాను.
బా, బా, బయట బా.
నువ్వు రాపా, బయటికి రాపా.
మీటింగ్ అని చెప్పారు ఇప్పుడు అక్కడ నాలుగు గంటలకు మీటింగ్ అని.
ఏది? ఉన్నీలే,
ప్రిన్సిపాల్ ఛాంబర్లో మీటింగ్ అని చెప్పారు. నేను అక్కడికి పోతున్నాను. నేను ప్రిన్సిపాల్ ఛాంబర్లో మీటింగ్ అని చెప్పారు. నాకు ఈ లెటర్ ఇప్పుడు వచ్చింది.
జైల్లో జననం.
కాదండి, నేను అదే హెడ్ ఆఫ్ the department చెప్పారు.
అన్యమత ప్రచారం పుస్తకం చూపేపా. అన్యమత ప్రచారం మేమెందుకు కొడతాం?
కొట్టండి, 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 మీరు కొట్టండి.
ఎందుకు కొడతాం?
దేవుడు ఎవరు?
నా బ్రతుకును మార్చడానికి ఎవరు ఉన్నారన్నట్టు వెతికితే నేను చేసుకోవడానికి ఎక్కడుంది?
ఉండు,
నీ పిల్లకాయలు ఎట్ట బెదిరిస్తాడు?
ఎక్కడ చేసుకుంటున్నాను చెప్పండి.
ఒకటే చెప్తాను నేను. నీ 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 భక్తి ప్రచారం నువ్వు వంద చేసుకో.
నేను చేసుకుంటున్నాను. ఇదో నేను సిగరెట్ తాగుతున్నా, నేను బీర్ తాగుతున్నా, అమ్మాయిల దగ్గర చేసుకుంటున్నా.
ఇక్కడ అన్యమత
నా రెండు చేతులతో వినాయకుని విగ్రహాన్ని సూళ్లూరుపేట బస్ స్టాండ్ లో, సూళ్లూరుపేట చెంగాలమ్మ చెరువులో మట్టి భుజాల మీద
అయితే
ఏ అదంతా కాదు, నువ్వు బయటికి రా,
వేసుకొని వచ్చి తీసుకొచ్చి చేసుకున్నాను.
అయితే ఇక్కడ అన్యమత ప్రచారం
నువ్వు బయట రా
నేను
చేస్తావా?
చూద్దాం, మాట్లాడుతున్నావు, బయట రా,
అమ్ముకున్నాను.
అన్యమత ప్రచారం చేస్తావా ఇక్కడ?
బయట రా,
అన్యమత ప్రచారం, అన్యమత అన్యమత ప్రచారం, అన్యమత ప్రచారం చేయొచ్చా?
నా బ్రతుకులో మార్పు సార్, నేను చాలా క్లారిటీగా మాట్లాడుతున్నాను.
నీతో ఇంకా మారింది ఎక్కువ.
నేను చెప్తున్నాను, చేస్తున్నాను.
అన్యమత ప్రచారం ఎట్లా చేస్తావు?
నేను అమ్ముకొని చేసుకుంటా ఉంటే నేను
బయటకు వచ్చే, బయటకు రాయా, బయటకు రా.
పుస్తకం చూడండి, పుస్తకం అన్యమత ప్రచారం పుస్తకం.
ఏం చేసుకోవాలి చెప్పండి? నా బ్రతుకు నా బ్రతుకును
అసలు ఒక ఫ్యాకల్టీ ఉండి
రండి అబ్బా, బయటికి రా.
ఏం చేయాలి చెప్పండి?
ఎస్వీ యూనివర్సిటీలో ఉండి అన్యమత ప్రచారం చేస్తున్నా అంటే ఏం చేయాలి?
నేను రెండు వేల రెండు వేల ఒకటిలో ఒకటిన్నర రూపాయికి రెండు రూపాయలు.
ఇట్లాంటి వాళ్ళని మీరే ఆలోచించండి.